Hi hello welcome to G R T V. పల్లెల్లో గులాబీ గుబాళింపు, కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చిన ప్రజానికం. రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై విసిగి వేసారిన ప్రజానికం. హామీలు అమలు చెయ్యని హస్తం పార్టీపై తిరగబడిన పల్లెజనం. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు పట్టం కట్టారు. గ్యారంటీల పేరుతో నమ్మించి నయవంచనకు గురి చేసిన కాంగ్రెస్పై కడుపులో దాచుకున్న ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పల్లెల్లో జరిగిన పంచాయతీ ఎన్నికల రణక్షేత్రంలో ఓటు హస్తం సంధించి విజయకేతనం ఎగరవేశారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో పరుగులు పెట్టిస్తూ పల్లెలను ప్రగతి పదంలో పయనింపజేసిన గులాబీ దళపతికి జై కొట్టారు. మళ్ళీ ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీకి కర్ర కాల్చి వాత పెడతామంటూ సందేశం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలిచేందుకు మళ్ళీ కేసీఆర్ పాలన రావాలని, అందుకు పంచాయతీ ఎన్నికలే నాంది కావాలని గళమెత్తారు. సూర్యాపేట జిల్లా చివ్వెల గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఏర్పుల కళ్యాణి నగేష్ గెలుపు తరువాత హోరెత్తిన జనసంద్రోహం వేడుకలో పాల్గొన్న బీఆర్ఎస్ కార్యకర్తలు. అలాగే నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం సిర్పూర్లో సర్పంచ్గా గెలిచిన బీఆర్ఎస్ బలపరిచిన నాయకురాలు గౌతమి. యాదాద్రి భువనగిరి జిల్లా నాగిరెడ్డిపల్లెలో విజయం సాధించిన తరువాత గులాల్ చల్లుకుంటూ వేడుకల్లో పాల్గొన్న బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి. ఖమ్మం జిల్లా తీర్థరాలో విజయం సాధించిన తరువాత బీఆర్ఎస్ నేతలు సంబరాలు పెద్ద ఎత్తున పాల్గొన్న గులాబీ శ్రేణులు. కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ మండలం ఇందిరానగర్ సర్పంచ్గా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఆవుదుత్తి రామ్ కిషన్ ను సన్మానించిన గ్రామస్తులు, కార్యకర్తలు. సూర్యాపేట జిల్లా చివ్వెల మండలం తిమ్మపూర్ గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి జానయ్య గెలుపుతో సంబరాల్లో స్థానికులు. నల్గొండ జిల్లా రాజేంద్ర నగర్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గెలుపుతో గులాబీ రంగులు చల్లుతూ ర్యాలీ నిర్వహిస్తున్న శ్రేణులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం తల్లరం గ్రామంలో సర్పంచ్గా విజయం సాధించిన తరువాత ఆనంద ఉత్సవాల్లో మునిగిన బీఆర్ఎస్ నాయకురాలు కావలి లక్ష్మీ ప్రసన్న. చిత్రంలో ఆమె భర్త శేఖర్, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. హనుమకొండ జిల్లా గీసుకొండ మండలం మచ్చపూర్ గ్రామం బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి బోడగుంట్ల మానస గెలుపుతో సంబరాల్లో మునిగి తేలిన కార్యకర్తలు. సిద్దిపేట జిల్లా నంగునూరు జేపీ తాండాలో బీఆర్ఎస్ మద్దతుతో విజయం సాధించిన మాలోత్ రజిత రమేష్ను అభినందిస్తున్న గులాబీ పార్టీ కార్యకర్తలు. కరీంనగర్ మన్నంపల్లిలో బీఆర్ఎస్ మద్దతుతో సర్పంచ్గా గెలుపొందిన పొన్నం సునీత అనిల్ గౌడ్ సన్మానిస్తున్న నాయకులు, కార్యకర్తలు. రంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం శేఖర్పూర్లో బీఆర్ఎస్ మద్దతుతో అభ్యర్థి చస్మొద్దీన్ గెలుపుతో సంబరాలు నిర్వహిస్తున్న గులాబీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. నాగర్ కర్నూలు జిల్లా మంతటి గ్రామంలో బీఆర్ఎస్ మద్దతుతో గెలుపొందిన అభ్యర్థిని శ్రీనివాసులను ఎత్తుకొని హర్షతి రేఖలు వ్యక్తం చేస్తున్న గులాబీ శ్రేణులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆముదాలపల్లి గ్రామ సర్పంచ్గా గెలుపొందిన బీఆర్ఎస్ నాయకుడు ఇచ్చంతల విష్ణుకు ధృవీకరణ పత్రం అందజేస్తున్న ఎన్నికల అధికారి. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం సల్లోనిపల్లిలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి జగదీశ్వరమ్మ గెలుపుతో సంబరాల్లో మునిగి తేలిన గులాబీ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.